Pharmacy అండి. జనరల్గా Pharmacy అంటే like it's like a bridge between the medicines and the miracles. జనరల్గా okay, there is a quotation like we don't count just pills, we are care for the lives అనమాట. సో ఈ పర్టికులర్ కెరియర్లో లైక్ ఎలా ముందుకు వెళ్ళాలి, సో how to choose అని చెప్పేసి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రత్యూష గారు ప్లీజ్ ఉన్నారు. సో ప్లీజ్ welcome అండి.
Thank you అండి. Hello all, good evening. I'm KSS Pratyusha. I'm pharmacy graduate. I'm currently working as data analyst in Cognizant. So బేసిక్గా Pharmacy అంటే ఏమనుకుంటారంటే ఏముందిరా మెడికల్ షాప్ అని అనుకుంటారు, but it's not <laughs> just medical shop. So మనకేంటంటే Pharmacyలో చాలా కెరీర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇంటర్మీడియట్ అయిన తర్వాత without any EAMCET or like EAMCET కానీ ఏది ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండానే మనం డిప్లొమా ఇన్ ఫార్మసీకి వెళ్ళొచ్చు, డిఫార్మా. లేదు విత్ ఎంసెట్లో మనకి ఎంట్రన్స్ రాసి వెళ్ళాలనుకుంటే B pharmacy and doctor of pharmacy అంటే డి ఫార్మ్ డి అని అంటారనమాట. సో బీ ఫార్మసీ కోర్స్ అనేది 4 ఇయర్స్ ఉంటుంది. డాక్టర్ ఫార్మసీ అనేది 6 years, which includes 5 years of education study and 1 year of internship in hospital. So B pharmacy అయిన తర్వాత GPAT, which is central level exam, national level, అది ఎగ్జామ్ క్లియర్ చేసుకొని మనం మాస్టర్ ఆఫ్ ఫార్మసీకి వెళ్ళొచ్చు, which is the 2 years course. బేసిక్గా స్టేట్ లెవెల్ అయితే పీజీఈ సెట్ మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట బీ ఫార్మసీ అయిన తర్వాత. ఇది అయిన తర్వాత యూజీసీ నెట్ అని ఒక ఎగ్జామ్ ఉంటుంది. అది క్వాలిఫై అయితే మనం పిహెచ్డి చేసుకోవచ్చు, ప్లస్ రీసెర్చ్ అసోసియేట్గా కానీ అలా వర్క్ చేసుకోవచ్చు అనమాట ఏదైనా నెక్స్ట్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్లో అట్లా. Next when coming to careers in pharmacy, మనకి so okay college structure fees ఎలా ఉంటాయంటే గవర్నమెంట్ కాలేజెస్ అయితే బీ ఫార్మసీకి 30,000 నుంచి 75,000 పర్ ఇయర్ అవుతుంది. ప్రైవేట్ కాలేజెస్ అయితే 50,000 to 2 lakhs per year అవుతుంది. అదే ఆటోనమస్ యూనివర్సిటీ అయితే 1.5 to 2.5 lakhs per year అవుతుంది. ఎం ఫార్మసీకి అయితే government colleges 30,000 to 1 lakh per year అవుతుంది. ప్రైవేట్ కాలేజెస్ అయితే 1.5 to 2 lakh per year charge చేస్తారు. అలానే ఆటోనమస్ యూనివర్సిటీ అయితే 2.5 to 3.5 lakhs per year వరకు మనకు అవుతుంది అనమాట. Next when coming to career opportunities in pharmacy or PharmD, hospital ఫార్మసిస్ట్గా work చేసుకోవచ్చు, కమ్యూనిటీ ఫార్మసిస్ట్గా, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్లోకి వెళ్ళొచ్చు, గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయొచ్చు, టీచింగ్ అండ్ రీసెర్చ్ అనలిస్ట్ కూడా వెళ్ళొచ్చు. హాస్పిటల్ ఫార్మసిస్ట్ అంటే బేసిక్గా గవర్నమెంట్ సెక్టార్లో ఏమైనా వర్క్ చేసేటట్టయితే లైక్ ప్రైవేట్ హాస్పిటల్స్లో అయినా వర్క్ చేసుకోవచ్చు, మిలిటరీ హాస్పిటల్స్. క్లినికల్ ఫార్మసిస్ట్ అని ఉంటుంది, అదైతే ఫార్మడీ వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ. క్లినికల్ ఫార్మసిస్ట్ ఏంటంటే వాళ్ళు డాక్టర్స్ దగ్గరే ఉంటారు, డాక్టర్స్తో వర్క్ చేస్తారు, they monitor the patients, హాస్పిటల్స్కి వెళ్తారు.
Pharm D వాళ్ళు బేసిక్గా ఏంటంటే with they will be having doctor degree like MBBS. మనకి ఎంబీబీఎస్ ఒకటే కాదు కదండి, లైక్ ఇంటర్ నీట్ ఎగ్జామ్ రాసాక మనకి డాక్టర్ రాకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఈ ఈఏపీ సెట్ ఉంటుంది, ఎంసెట్ సెట్, అది రాసిన తర్వాత ఆ ఎంట్రన్స్ బట్టి మనకి Pharmacy కూడా మంచి career, because it's a health care professional. So will have that satisfaction while manufacturing the, మనం ఒక డ్రగ్ని ఇన్వెంట్ చేస్తాము and it's not that easy to invent a drug. అది మళ్ళీ మనకి మార్కెట్లోకి రావాలంటే 20 years of time పడుతుంది. సో అవన్నీ కూడా ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీలోకి వస్తాయి, like R&D, QS, quality analysis or quality control, ఇంకా pharmacovigilance, drug safety, medical writing, clinical research, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. గవర్నమెంట్ జాబ్స్ ఏంటంటే డ్రగ్ ఇన్స్పెక్టర్గా, ఫార్మసిస్ట్గా. డ్రగ్ ఇన్స్పెక్టర్ అంటే మనం యూపీఎస్సీ ఎగ్జామ్ క్లియర్ చేసి డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి వెళ్ళొచ్చు. అలాగే ఫార్మసిస్ట్, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫార్మసిస్ట్గా వర్క్ చేయొచ్చు. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సైడ్ వెళ్ళొచ్చు, లైక్ డ్రగ్ డెవలప్మెంట్ ఏరియాస్లో. నెక్స్ట్ ఫార్మకో విజిలెన్స్ ఆఫీసర్గా వెళ్ళొచ్చు. టీచింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూజీసీ నెట్ ఎగ్జామ్ కానీ జీప్యాట్ కానీ క్లియర్ చేసి మనం అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అవ్వచ్చు. లేటర్ ఒక్కొక్క step by step with experience include చేసుకొని అండ్ పిహెచ్డి క్లియర్ చేసుకొని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ లెవెల్కి, ప్రిన్సిపల్ లెవెల్కి కూడా మనం వెళ్ళొచ్చు. అలానే next PhD scholar like research associate or scientist అయితే నైపర్, ఐసిటి ముంబై, ఐఐసిటి, సిఐఎస్ఆర్, ఇలాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీస్లోని లైక్ ఆర్గనైజేషన్స్, రీసెర్చ్ ఆర్గనైజేషన్స్లో మనం వర్క్ చేయొచ్చు. అలానే drug discovery and pharmacological research అంటే ఇండస్ట్రియల్ వైజ్గా టారెంట్, జైడస్ రీసెర్చ్ సెంటర్స్, ఇవన్నీ రీసెర్చ్ సెంటర్స్ అన్నమాట. సిఆర్ఓస్, క్లినికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ అంటే క్లినికల్ ట్రయల్స్ చేస్తాము. అంటే ఒక డ్రగ్ ఇన్వెంట్ చేసిన తర్వాత it will not directly enter into the market. So దాని తాలూకా అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇవన్నీ స్టడీ చేయాలి. అడ్వర్స్ ఎఫెక్ట్స్ మనకి క్లియర్ లైక్ ఒక డ్రగ్ మనకి ట్రీట్ చేసే దానికన్నా అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటే దాన్ని ఆ మార్కెటింగ్ స్టేజ్లో ఎంత డ్రగ్ డెవలప్మెంట్ చేసినా కూడా they will not allow to market. So ఇవన్నీ కూడా ఈ clinical trials, clinical drug monitoring సెక్టార్లో అవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ పిహెచ్డి వాళ్ళు అయితే సిఎస్ఐఆర్ నెట్, యూజీసీ నెట్ ఇవన్నీ కూడా ఇవన్నీ క్వాలిఫై అయ్యి ఇదైతే మనకి క్వాలిఫై స్టూడెంట్స్కి ఏంటంటే స్టైపెండ్ కూడా వస్తుంది, 31,000 పర్ మంత్ ఆ జేఆర్ఎఫ్ ఆ కేటగిరీస్లో, లైక్ జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ చేసిన వాళ్ళకి. అలాగే ఈ ఫార్మ్ డి వాళ్ళకి, బీ ఫార్మసీ వాళ్ళకి ఇదొక్కటే కెరీర్ కాదు. In case they are interested to go to like foreign కంట్రీస్లో ఆపర్చునిటీస్ అవి కూడా చాలా బాగుంటాయి. They will be treated equal to doctor అనమాట over there in foreign countries.
So in case if you are having any doubts in pharmacy, I'm happy to clear them. Thank you. Also, I would like to thank Royal Youth Society for giving me this wonderful job opportunity. Thank you.
Thanks అండి. Like given a very clear path regarding the pharmacy. Like we have మనకి చాలా తక్కువ తెలుసు యాక్చువల్ ఫార్మసీని, మీరు చెప్పినట్టు లైక్ మెడికల్ షాప్లో అని మాత్రమే తెలుసు మనకి. But lot of foreign opportunity చాలా క్లియర్గా చెప్పారు ఎలా వెళ్ళొచ్చు అని చెప్పేసి. రియల్లీ thank you అండి.
Thank you.
CDM గురించి అడుగుతున్నారండి, ఒకసారి ఆన్సర్ చేస్తారా ప్లీజ్?
సిడిఎం ప్రత్యూష గారు ఒకసారి మ్యూట్.
చెప్పండి.
సిడిఎం గురించి ఒకసారి డౌట్ అడిగారు శ్రీనివాస్ గారు.
సిడిఎం అంటే క్లినికల్ డ్రగ్ మానిటరింగ్ అండి. క్లినికల్ ట్రయల్స్ అయిన తర్వాత ఆ డ్రగ్ అనేది ఎంతవరకు ఎలా పనిచేస్తుంది అనేది they will monitor, అక్కడే ఉండి మానిటర్ చేస్తారు. ఫస్ట్ అంటే క్లినికల్ ట్రయల్స్ లో కూడా మనకి ఏంటంటే బేసిక్ గా ఫస్ట్ యానిమల్స్ మీద అవుతాయి, తర్వాత కొంచెం ఒక క్యాడర్ ఆఫ్ పీపుల్ ని తీసుకొని చేస్తారు, హ్యూమన్స్ ని తీసుకొని కూడా ట్రయల్స్ కండక్ట్ చేస్తారు. ఏది ఎలాగ వర్క్ అవుతుంది, ఆ డ్రగ్ ఎంతవరకు వర్క్ అవుతుంది, అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా మానిటర్ చేస్తారు. దాంట్లో ఎంత డోస్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మేనేజ్మెంట్స్ మానిటరింగ్ అవన్నీ ఉంటాయి దాంట్లో.
యా, thanks అండి. లైక్ హోప్ మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాము.